Welcome to B6 news. బీఆర్ఎస్ ప్రభుత్వం రాక్షస పాలన చేసిందని కరీంనగర్ పార్లమెంట్ కో కన్వీనర్ కణమేణిచక్రధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లపల్లి గ్రామంలో కరీంనగర్ పార్లమెంట్ కో కన్వీనర్ చక్రధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాక్షస పాలన కొనసాగించిందని, అందుకే ప్రజలు వారి పాలనకు చరమగీతం పాడారని, గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని సరిచేస్తూ ప్రస్తుత ప్రజాప్రభుత్వం ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తుందన్నారు. భూ ఆక్రమణలకు పాల్పడ్డ జిల్లా నాయకులే కాదు, కొన్ని మండలాల నాయకులను కూడా త్వరలోనే గుర్తించి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ చట్టపరంగా చర్యలు తీసుకుంటుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మర్రి వెంకటరెడ్డి, ముచ్చా రాజిరెడ్డి, ముద్రకోల ప్రేమ్ సాయి, వేముల తేజ, అంజిరెడ్డి, ముస్తాబాద్ మాజీ జడ్పీటీసీ గుండం నరసయ్య, కిషన్ రావు, అంజన్ రావు, తోట ధర్మేందర్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కుటుంబము రేవంత్ పై పడి ఏడుస్తున్నారు. చేస్తున్న అభివృద్ధిని, ప్రజా సంక్షేమ పథకాలను చూసి మాకు మనుగడ లేదు, మేము భూస్థాపితం కాబోతున్న ఒక అసహనంతో ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు కవిత బీసీ డిక్లరేషన్ అని మీటింగ్ పెడితే ఎక్కడ ఆదరణ లభించలే, బీసీలే సపోర్ట్ చేయలే. మీరున్న హయాంలో బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చిండ్రు, మహిళలకు ఎన్ని సీట్లు ఇచ్చిండ్రు మంత్రివర్గంలో అని గల్లా బట్టి అడిగినారు, సమాధానం చెప్పలే. వాళ్ళ కుటుంబానికి తప్పితే వేరే ఒక్కరికి కూడా వాళ్ళు చేసింది ఏం లేదని ప్రజలంతా గమనించారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళు చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఈరోజు గ్రామాలన్నీ కలుషితమయం చేసిండ్రు. గ్రామానికి నలుగురు లీడర్లను పెట్టి ఉన్న ఆస్తులని దారాదత్తం చేసిండ్రు. ఇప్పుడు ఎంతమంది సిరిసిల్లలో అరెస్ట్ అయినంత ప్రజలంతా చూసిండ్రు. ఈరోజు అన్యాయంగా అరెస్ట్ చేస్తే న్యాయమూర్తి గారు ఊరుకోరు కదా, కోర్టులు ఊరుకోవు కదా. మరి ఏ విధంగా వాళ్ళంతా జైలుకు పోతున్నారు, ఏ విధమైనటువంటి శిక్షలు పెట్టి జైలుకు పంపుతున్నారో ప్రజలు గమనిస్తున్నారు. మరి దాన్ని కూడా తప్పంటాడు కేటీఆర్. ఇంకా ఉన్నారు నాయకులు, ఇంకా కొన్ని మండలాల్లో లెక్కలు తీయాల్సి ఉన్నాయి, అవన్నీ కూడా ఈ ప్రభుత్వం బయటకు తీస్తుంది. మన సిరిసిల్లలో ప్రతి విషయం రేవంత్ గారి దృష్టికి కేకే మహేందర్ రెడ్డి గారు తీసుకెళ్తున్నారు. ఇక్కడ జరిగిన అవినీతిపై ప్రతి దానిపై సమగ్రమైన విచారణ ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా చాలా కుంభకోణాలు అంటున్నారు, అటు ట్రాక్టర్లు అంటున్నారు, అటు గొర్రెలు అంటున్నారు, అటు బర్రెలు అంటున్నారు. అన్నిట్లలో కూడా టీఆర్ఎస్ వాళ్ళకే దారదత్తం చేసిందని ఈరోజు చెప్తున్నారు. మనం కూడా చూసాం.
ప్రజలకు న్యాయం చేయలే, ప్రజలకు సాయం చేసినట్టు ఒక నాటకం ఆడిండ్రు, ప్రజలను మభ్యపెట్టిండ్రు, మోసం చేసిండ్రు. ఈ రోజని బయటపడుతున్నాయి. ఇది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు దగ్గరైంది. ప్రజలకు రానున్న రోజుల్లో వారు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిండ్రో అవన్నీ కూడా ఒక్కటి ఒక్కటిగా ఈ ఆర్థిక సంక్షోభం ఉంది కాబట్టి, ఈ గత ప్రభుత్వం లూటీ చేసింది కాబట్టి, ఈ ఆర్థికంగా వారు వెనుకబడి ఉన్నాం కాబట్టి, ఖజానా ఖాళీ చేసింది, అప్పులన్నీ చేసింది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. రానున్న రోజుల్లో మన గవర్నమెంట్ అన్నీ అధిగమించి రైతులకు ఏదైతే మాట ఇచ్చారో రైతు భరోసా కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ ఇంకొంచెం మిగిలి ఉంది. ఇవన్నీ పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ ఏమేమి చెప్పిందో అవన్నీ కూడా తీరుస్తుంది. నువ్వు 1000 తక్కువిస్తున్నావు, 2000 తక్కువిస్తున్నావు అని మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. ఏమేస్తావయ్యా, ఖజానంతా ఖాళీ చేసావు, ఉన్నదంతా దోసుకపోయినావు, గట్టిగా కూర్చున్నావు, చేయడానికి డబ్బులు లేవు, ఏం చేస్తారు రేవంత్ రెడ్డి? అయినా కూడా వనరులు సమకూర్చుకొని ప్రజాసేవ, ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిండో మాట ప్రకారం అన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఎక్కడ కూడా టీఆర్ఎస్ గెలిచే అవకాశమే లేదు బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే అవినీతిమయమైంది. ఉన్న 9 సంవత్సరాలు అవినీతిమయం చేసిండ్రు, ప్రజలంతా కూడా మీ అవినీతిని గమనించిండ్రు. మళ్ళీ మీ అధికారం ఇస్తే మీరు ఇంకా అవినీతి చేస్తారనే ఒక ఆలోచన ప్రజలు చేస్తున్నారు. మీకు ఆశ ఉండొచ్చు, కానీ ఆ ఆశ అడియాశలే అవుతాయి. ఎందుకంటే నిబద్ధతతో పనిచేస్తున్న ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు వారి మద్దతుగా రానున్న రోజుల్లో స్థానిక సంస్థలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే ఖచ్చితంగా గెలుస్తారు. వారే ప్రజలకు గ్రామాల్లో సురక్షితమైనటువంటి పరిపాలన అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశానికి ఇచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా పేరు.